నెక్స్ట్ ఒక విధంగా జడ్జి, ఒక విధంగా ఫ్రెండ్, ఒక విధంగా వెల్విషర్, ఇంకన్నీ ఆవిడే మాకు ఉషా మ్యామ్. మా పిల్లలు చిన్నప్పుడు ఎల్కేజీకి టీచర్ అండి ఆవిడ. వాళ్ళకి టీచరు, మాకు ఫ్రెండ్, వెల్విషర్ అనమాట. మేడం నేను ఇలా అనుకుంటున్నాను అనగానే మీకు ఎందుకు, నేను వెనకాల ఉన్నాను కదా, ఐడియాస్ నేను ఇస్తాను, మీరు చేసేయండి అన్నారు. ఇప్పుడు ఆ స్టాల్స్ కానీ ఎలా చెయ్యాలనేది కానీ మార్క్ షీట్స్ కానీ ఇవన్నీ ప్లానింగ్ కూడా ఫస్ట్ ఇయర్ నుంచి మా వెనకాల ఉండి ఆవిడ ప్లానింగ్స్ మాకు ఇస్తూ ఎలా చేయాలి, మార్క్స్ ఏంటి అనేది కూడా చెప్పింది కూడా మేడమే. ఒక్కసారి మేడం గట్టిగా క్లాప్స్ కొడదాము. ప్రజెంట్ మేడం రాజమండ్రిలో ఉంటారు, కానీ మా కోసం అక్కడి నుంచి పరిగెట్టుకుని వస్తూ ఉంటారు అనమాట. ఒకసారి ఉషా మ్యామ్కి మా అందరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని మా ఫ్రెండ్స్ అందరి తరపున. ఆవిడ మాటలు కూడా ఒకసారి విందాము.
శుభ సాయంత్రం అండి అందరికీ. గాయత్రి గారు కానీ ఇంతకు ముందు మాట్లాడిన వాళ్ళు కానీ ధ్యానం, ధ్యాస, శాకాహారం అనే మూడు అంశాలని మనం త్రికరణ శుద్ధిగా ఆచరించాలని చెప్తున్నారు. అన్నప్రసన్న రోజు ఆవకాయ అన్నం తినాలంటే కష్టం కదండి. మనందరం ఇప్పుడే వింటున్నాము ధ్యానం కానీ లేకపోతే శాకాహారం, ఒక్కసారిగా మాంసాహారం మానేయడం. దాని గురించి ఏం చేస్తే మనకు ఆ తత్వం అలవాటు అవుతుంది. వ్యాస భగవానులు వారు మహాభారతం అనే ప్రమిదం తయారు చేసి పెట్టారండి. శ్రీకృష్ణుల వారు భగవద్గీత అనే తైలాన్ని పోశారు అందులో. దానిని ఒత్తి అనకూడదు. ఆ జ్యోతి ప్రజ్వలించాలంటే ఏం చేయాలి? ఆ తైలం ఎప్పుడు ఆ జ్యోతి ప్రజ్వలించాలంటే, ఆ తైలం పని చేయాలంటే ఆ భగవద్గీత రుచి చూడాలి కదండి. భీష్మద్రోణ తటా జయద్రథ జల గాంధార నీలోత్పల శల్యగ్రాహవతి కృపేన వహని కర్ణేన వేలాకుల అశ్వత్థామ వికర్ణ ఘోర మకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవైరణనది కైవర్తకః కేశవః. పారాశర్యవచః సరోజ మమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేశరం హరికథా సంబోధనాబోధితం లోకే సజ్జన షట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం.
ఎందుకు చెప్పానంటే ఈ భావం క్లుప్తంగా చెప్తానండి. మహాభారతం అనే యుద్ధాన్ని పాండవులు దాటగలిగారు. ఆ నది ఎలాంటిదంటే ఆ నదికి ఇరుపక్కల భీష్ముడు, ద్రోణుడు రెండు తటాలుగా నిలబడ్డారట. కౌరవులందరూ దుర్యోధనుడు, కర్ణ వికర్ణుడు వికర్ణుడు వీళ్ళందరూ కూడా అందులోని మొసళ్ళు విషసర్పాలుగా ఉంటూ ఆ ప్రవాహ వేగాన్ని పెంచేస్తున్నారట. అయినా కూడా పాండవులు ఆ నది ప్రవాహాన్ని తట్టుకుని ఆ నదిని దాటగలిగారు. ఎలా దాటగలిగారు? ఆ నదిని నడు ఆ నదిలో ఆ పడవని నడుపుతున్నది ఎవరు? శ్రీకృష్ణుల వారు. కాబట్టి మన సంసార సంసారం అనే పడవని భగవద్గీత అనే నదిలో కనుక మనం ఎక్కి ప్రయాణం చేసినట్లయితే ఖచ్చితంగా ఆయన పట్టుకుంటారు. కానీ ఆ జ్యోతి ప్రజ్వలించాలంటే కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కథాచన మా కర్మ ఫల హేతుర్భూహు మాతే సంగోస్వ కర్మని. కర్మ చేయడం అనేది మన కర్తవ్యం. కర్మ చేస్తే, అసలంటూ ప్రయత్నం చేస్తే ఫలితాన్ని ఆయనే ఇస్తాడు. కాబట్టి ఫలి ఫలితాన్ని ఆశించి పనిచేయొద్దు. ఈ రోజు నుంచి ధ్యానం అంటే ఏం చేయాలి, చేస్తే ఆ అమృతాన్ని ఎలా వస్తుందనేది అనుభవపూర్వకంగా తెలిసి వచ్చే సంవత్సరం మీరు మాట్లాడదురు కానీ ఆ రుచి ఎలా ఉందనేది వచ్చే సంవత్సరం మీరు చెప్దురు కానీ. ధన్యవాదాలు.